Telugu calendar dot O R G YouTube channel పంచాంగానికి స్వాగతం. తిథి, నక్షత్ర, యోగ కరణములకు అంత్య సమయాలను, శుభ మరియు అశుభ సమయాలకు ప్రారంభ అంత్య సమయాలను ఇవ్వడమైనది, గమనించగలరు. మే పదకొండు రెండు వేల ఇరవై ఐదు Telugu Panchangam. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, శుక్లపక్షం, ఆదివారం. సూర్యోదయం ఉదయం ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు. ఈరోజు తిథి చతుర్దశి, రాత్రి ఎనిమిది గంటల ఒక నిమిషం వరకు. నక్షత్రం స్వాతి, రాత్రి మొత్తం. యోగం వ్యతిపాత, మరుసటి రోజు తెల్లవారుజామున ఐదు గంటల ఒక నిమిషం వరకు. కరణం గరిజ, ఉదయం ఆరు గంటల నలభై ఆరు నిమిషాల వరకు. వణిజ రాత్రి ఎనిమిది గంటల ఒక నిమిషం వరకు. అశుభ సమయాలు: రాహుకాలం సాయంత్రం నాలుగు గంటల యాభై మూడు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు. గుళిక కాలం మధ్యాహ్నం మూడు గంటల పదిహేడు నిమిషాల నుండి నాలుగు గంటల యాభై మూడు నిమిషాల వరకు. యమగండం మధ్యాహ్నం పన్నెండు గంటల నాలుగు నిమిషాల నుండి ఒంటి గంట నలభై నిమిషాల వరకు. దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు గంటల నలభై ఏడు నిమిషాల నుండి ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. వర్జ్యం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నాలుగు నిమిషాల నుండి పదకొండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. శుభ సమయాలు: అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు. అమృతకాలం రాత్రి ఎనిమిది గంటల ఇరవై రెండు నిమిషాల నుండి పది గంటల పది నిమిషాల వరకు.